సాగునీటి కాలువల పూడికతీత పనులు అక్రమాలకు పాల్పడితే సహించేది లేదని కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు అన్నారు. ఏలూరు జిల్లా వింజరం లాకుల వద్ద పట్టిసీమ ద్వారా వచ్చిన జలాలను కాలువలకు విడుదల చేశారు. వైకాపా ప్రభుత్వం పట్టిసీమను పట్టించుకుని ఉంటే ఈ ప్రాంతానికి తాగునీటి కష్టాలు వచ్చేవి కాదన్నారు.
నేను నిర్మోహమాటంగా చెబుతున్నాను, ఈ క్వాలిటీ తూడు గుర్రపుడెక్క దాంట్లో నేనే ఇన్స్పెక్షన్కి వస్తా. డి గారు చెప్పండి, ఆ కాంట్రాక్టర్ ఎవరైనా పర్వాలేదు, నాకు తెలిసిన వాళ్ళైనా తెలవని వాళ్ళైనా, నాకు తెలుస్తూ వేరు, ప్రజల పనులు వేరు. నాకు తెలిస్తే నా ఇంటికి వస్తే కాఫీ ఇస్తే, వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు కాఫీ ఇమ్మను. అంతేగాని వర్క్ తీసుకుని వర్క్ చేయకపోతే మాత్రం నేను ఇవాళ కైకలూరులో కైకలూరు బారు దాదాపు తొమ్మిది పది లక్షలు అవుతారు. దాన్ని పెట్టి మొత్తం అంత అక్కడ ఉన్న గుర్రపుడెక్క తూడుతో పాటు ఆ ప్లాస్టిక్ వ్యర్థాలు, ఆ మట్టి కూడా తీసేసి గట్టు మీద వేస్తారు. ఏ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ఎగ్జాంపుల్ గా తెలవక జరిగిన ఐదేళ్ల జరిగిన తప్పు వలన మనం అన్ని రకాలుగా నష్టపోయాం. అందుకని మనం త్వరలోనే మనం స్వచ్ఛందంగా నీటి సంఘాలు ఎప్పటికి వస్తే వస్తాయి, మనం స్వచ్ఛందంగా ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉండి చేయగలిగిన వాళ్ళని మనం కమిటీలుగా వేసేసుకుందాం.